ఇబ్బందులు ఏంటి, మార్చుకోవాల్సింది ఏంటి అంశాల గురించి కూడా ఒక్కసారి మాట్లాడదాం. అందులో మొట్టమొదటిది వ్యవసాయ రంగము. వ్యవసాయ రంగం పైన చట్టాలు, విధానాలు రూపొందించే అధికారం భారత రాజ్యాంగం రాష్ట్ర ప్రభుత్వాలకి కల్పించింది. ఇది స్టేట్ లిస్ట్ లో ఉంటుంది కాన్స్టిట్యూషన్ లో. కొన్ని అంశాలు మాత్రమే కేంద్రం కానీ చట్టం, రాష్ట్ర ప్రభుత్వం కానీ చట్టం చేసే పరిధిలో ఉంటుంది. విత్తనాల అంశానికి వచ్చినట్లయితే రాష్ట్రం చట్టం చేయాల్సిన చోట ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది, కాంకరెంట్ లిస్ట్ లో ఉన్న ఒక నిబంధన అడ్డం పెట్టుకొని. ఇప్పుడు మరి అదే నిబంధనతోటి విత్తనాల మీద కేంద్రమే ఇప్పుడు చట్టం తీసుకొస్తుంది. చట్టం కేంద్రం చేయటం మాత్రమే కాదు, ఇప్పుడు ఈ చట్టంలో చాలా అంశాల అధికారాలన్నీ కేంద్ర పరిధికి వెళ్తున్నాయి. ఉదాహరణకి ఇప్పుడు ఈ కొత్త వెరైటీ రిజిస్ట్రేషన్ అనేది కేంద్రమే చేస్తుంది. కేంద్రం దగ్గరే ఈ రిజిస్టర్ ఉంటుంది, అక్కడే నమోదు చేసుకోవాలి. కొత్త వెరైటీ ఎక్కడ కూడా ఈ రాష్ట్ర వెరైటీ ఇక్కడ రిజిస్టర్ చేస్తానికి లేదు. రెండవది, ఏ విత్తన కంపెనీ అయినా రెండు మూడు రాష్ట్రాల వ్యాపారం చేయదలుచుకుంటే ఈ రాష్ట్ర స్థాయిలో, ఏ రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్ర స్థాయిలో లైసెన్స్ తీసుకోవాల్సిన పని లేదు. కేంద్రం ఇచ్చే లైసెన్స్ కనుక తీసుకుంటే అది ఏ రాష్ట్రంలో అయినా వ్యాపారం చేయడానికి ఆ లైసెన్స్ అవకాశం కల్పిస్తుంది. దీని వలన అంతేకాకుండా ఒకవేళ ఆ వెరైటీ స్టాండర్డ్స్ మీట్ కాకపోతే ఆ క్యాన్సిలేషన్ చేయాలన్నా లేదా లైసెన్స్ రద్దు చేయాలన్నా మళ్ళీ కేంద్రానికి సిఫార్సు చేయాల్సిందే తప్ప రాష్ట్ర పరిధిలో ఇలాంటి అంశాలలో చర్య తీసుకోవడానికి అవకాశం లేదు. అంటే ఈ చట్టం చాలా విస్తృత అధికారాలన్నీ కూడా కేంద్ర స్థాయికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ విత్తనం చట్టం వచ్చేటప్పుడే ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగిందంటే దేశమంతా ఒకటే విత్తన చట్టం ఉండాలి, నియమాలన్నీ ఒకే విధంగా ఉండాలి, So one nation one seed act నినాదంతో ఈ మధ్య కాలంలో ఒక రెండు చట్టాలు కేంద్ర విత్తన చట్టానికి సవరణ చేసుకునే ప్రయత్నం చేసినా వాటి కేంద్రం ఆమోదించలేదు. ఎందుకంటే రాష్ట్ర దేశంతో ఒక చట్టం ఉండాలని. ఒక చట్టం మంచిదే కానీ అధికారాలు రాష్ట్రానికి ఉంటే మంచిదా, కేంద్రానికి ఉంటే మంచిదా, రైతుకు ఎవరి చేతిలో అధికారం ఉంటే బాగుంటుందో ఆలోచన చేయాలి. అందుకు తగ్గట్టుగా ఈ చట్టంలో మార్పుల కోసం ప్రయత్నం జరగాలి.